అధ్యాయం 90. భీష్ముడు Draupadi కి ఇలా బదులిస్తాడు. ధర్మసూత్రాలు మిక్కిలి సూక్ష్మములు కనుక ఈ జూద పరిణామమును నేను ఖచ్చితముగా నిశ్చయించి తెలుపలేను. తనది కానిది జూదంలో ఎవరు పణముగా పెట్టలేరనేది వాస్తవము. మరోవైపు అన్ని వేళలా అన్ని పరిస్థితులలోనూ భార్యలు భర్తల నియంత్రణలో ఉండుట సర్వసాధారణము. శకుని మోసము చేస్తున్నాడని తెలిసినా ఎవరూ ఎలాంటి అభియోగము చేయలేదు. అంతేకాకుండా అతడు తన ఓటమిని అన్ని వేళలా అంగీకరించెను. కనుక నీవు Kauravas చేత జయింపబడితివా లేదా అనే దానిని నిన్ను నిర్ధారించలేను. Draupadi దీనముగా రోదింపసాగెను. భీష్ముని మాటలను వినిన తరువాత సభలోని ఇతర పెద్దలను వేడుకుంటూ దుష్టుడైన శకుని తన భర్తలను మోసగిస్తున్నట్టి విషయమును పరిగణించమని కోరెను. చివరకు Draupadi జుట్టు పట్టుకొని దుశ్శాసనుడు దుర్భాషలాడుటను భీముడు ఇక ఏమాత్రము సహించలేకపోయెను. తన కోపమును ప్రదర్శిస్తూ Yudhishthira ఉనితో ఇలా పలికెను. ఈ ధూర్తుల జూదక్రీడలో నీవు Draupadi ని ఎలా పణముగా పెట్టగలిగావు? నీచులు, క్రూరులు మరియు దుష్టులైన Kauravas చేతిలో అమాయకురాలైన Draupadi హింసింపబడుటకు కారణము కేవలము మీ తప్పిదమే. ఆమెను బాధించిన చేతులకు నేను ఇప్పుడు నిప్పంటిస్తాను అని అంటాడు. ఈ విధముగా పలుకుతూ భీముడు నిప్పును తీసుకురమ్మని సహదేవుని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు Arjuna ఇలా అంటాడు. సోదరా, నీ నుండి ఇటువంటి మాటలను గతములో నేను ఎన్నడూ వినలేదు. శకుని చేసిన సవాలును క్షత్రియునిగా మన అన్నకి అంగీకరింపవలసి వచ్చెను. కోపము వద్దు, లేనిచో అది Kauravas కోరికలను నెరవేర్చుటయే అవుతుంది. మన మధ్యన వివాదము ఏర్పడినచో వారు సంతోషిస్తారు. భీముడు అందుకు ఇలా అంటాడు. Arjuna, క్షత్రియ ధర్మమును నేను నిజముగా పరిగణించి ఉండకపోయినచో అలా చేసెదనని హెచ్చరించుట కాకుండా Yudhishthira ఉని చేతులకు నిజముగానే నిప్పంటించి ఉండేవాడిని. Pandavas మరియు Draupadi ల ఈ పరిస్థితికి Vikarnudu ఏమాత్రము సహింపలేకపోయాడు. అతడు ఒక్కసారిగా లేచి నిలబడి ఇలా పలుకసాగెను. రాజన్యులారా, మీరు Draupadi ప్రశ్నకు సమాధానం ఇవ్వవలెను. ఒకవేళ మనము ఈ విషయమును నిర్ధారింపకున్నచో మన నిర్లక్ష్య కారణముకు మనము వెంటనే నరకమును చేరుటకు యోగ్యులము అవుతాము. భీష్ముడు, ద్రోణుడు మరియు విదురుడు ఎందుకు మౌనము వహించారు? ఆచార్యులు ద్రోణుడు మరియు కృపుడు ఎందుకు పలుకటలేదు? ఇక్కడ సమావేశమైన రాజులందరూ ఎలాంటి స్వార్థ ప్రయోజనము మరియు కోప ప్రభావము లేకుండా తమ అభిప్రాయాలను ప్రకటించెదరుగాక. Vikarnudu పదే పదే విజ్ఞప్తి చేసినా సభలోని వారెవరూ సమాధానముగా కనీసము ఒక పలుకు కూడా పలుకలేదు. చివరకు దీర్ఘశ్వాసతో ఆందోళనతో చేతులను నలుపుకుంటూ కోపముతో Vikarnudu ఇలా పలికెను. ఇతరులు పలికినా పలుకకపోయినా నా అభిప్రాయంలో శకుని Draupadi ని గెలువలేదు. Yudhishthira ఉడు జూదక్రీడలో విచక్షణ కోల్పోవునంతగా నిమగ్నుడయ్యెను. కనుక కేవలము తనకు మాత్రమే కాకుండా ఐదుగురు సోదరులకు ఉమ్మడి భార్య అయిన Draupadi ని పణముగా పెట్టే హక్కు Yudhishthira ఉనికి లేదు. అంతేకాకుండా Yudhishthira ఉడు ముందుగా తనను తాను ఓడిపోయెను. మరొక ఆటకు అతనికి హక్కు లేదు. శకుని కోరుట చేత అతడు అలా చేసెను. ఈ విషయాలన్నింటినీ పరిగణిస్తూ Draupadi జూదంలో కోల్పోబడలేదని, Kauravas సంపద కాదని మాత్రమే నిర్ధారింపవలసి ఉండును.